అందరికీ నమస్కారం. మనం మన ప్రజావాణి ఛానల్లో ఇక నుంచి 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గం గురించి విశ్లేషిస్తానని చెప్పాను. అందులో భాగంగా విశ్లేషణలో మనం ఆయా నియోజకవర్గంలో ప్రస్తుతం పార్టీల యొక్క బలాబలాలు, ఆ నాయకుల యొక్క పూర్వాపరాలు, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాల్లో మారుతున్న గ్రౌండ్ రిపోర్ట్లు, ఉన్నటువంటి సామాజిక వర్గాల సమీకరణాలు, ప్రస్తుతం నియోజకవర్గాల మీద వస్తున్నటువంటి సర్వేలు, వాటిపైన ప్రజావాణి అంచనాలు, గ్రౌండ్ రియాలిటీకి దగ్గరగా ఉన్న పూర్తి రిపోర్ట్ని ప్రజావాణి మీకు అందిస్తుంది. ఇక ఈ వీడియోలో మనం ఏపీలో ఎప్పుడు హాట్ హాట్ రాజకీయాలతో హీటెక్కించే Rapthadu గురించి విశ్లేషణ చూద్దాం. వైసీపీ నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నుంచి పరిటాల సునీత గారు ప్రత్యర్థులుగా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో 6 మండలాలుంటాయి. Rapthadu, ఆత్మకూరు, సీకేపల్లె, రామగిరి, అనంతపురం రూరల్ మరియు కనగానపల్లె. జిల్లాల పునర్విభజన తరువాత Rapthadu నియోజకవర్గం పరిస్థితి విచిత్రంగా మారింది. Rapthadu 2 జిల్లాల పరిధిలోకి వస్తుంది, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా. Rapthadu నియోజకవర్గంకి 2 కలెక్టర్లు, 2 ఎస్పీలు ఉంటారు. Rapthaduలో గత 3 ఎన్నికల ఫలితాలు చూసుకుంటే 2009లో పరిటాల సునీత గారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పైన 1700 ఓట్ల పైచిలుకు మెజారిటీతో గెలుపొందారు. 2014లో తిరిగి మళ్లీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి పైనే పరిటాల సునీత గారు 7000 ఓట్ల పైచిలుకు మెజారిటీతో గెలుపొందారు. 2019లో వైసీపీ నుండి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు 25,000 ఓట్ల పైచిలుకు మెజారిటీతో గెలవడం జరిగింది. ఇక ఆ అభ్యర్థుల పూర్వాపరాల్లోకి వెళ్తే తోపుదుర్తి కుటుంబం చాలా ఏళ్లుగా రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం. చాలా ఒడిదుడుకుల తరువాత 2019లో గెలవడం జరిగింది. ఇక 2019లో ఆయన గెలవడానికి గల కారణాలను మనం విశ్లేషిస్తే సునీతమ్మ చేతిలో 2 సార్లు ఓడిపోయిన సానుభూతి, సొంత సామాజిక వర్గాన్ని ఐక్యంగా ఒక త్రాటిపైకి తీసుకుని రాగలగడం, ఆర్థికంగా బలమైన నేత కావడం, 2019లో జగన్మోహన్ రెడ్డి సుడిగాలి వేవు ఇంకా ఎక్కువ కలిసి రావడం మరియు వైసీపీ మొట్టమొదటిసారి కురుబ సామాజిక వర్గానికి హిందూపురం ఎంపీ టికెట్ ఇవ్వడం, ఇవన్నీ కారణాల చేత ఓటమి లేని పరిటాల కుటుంబం 2019లో మొదటిసారి ప్రకాష్ రెడ్డి చేతిలో ఓడిపోయింది. ఇక టీడీపీ విషయానికి వస్తే పరిటాల కుటుంబమే టీడీపీ, టీడీపీయే పరిటాల కుటుంబం అని అక్కడ ప్రజలు అనుకుంటారు. రాయలసీమ రాజకీయాల్లోనూ రాష్ట్ర వ్యాప్తంగానూ చెదిరిపోని గుర్తింపు తెచ్చుకున్నటువంటి నాయకుడు పరిటాల రవీంద్ర. ఆయన హత్యతో అనంతపురం జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీ యొక్క రాజకీయ స్వరూపమే మారిపోయింది.
ఆయన మరణం అనంతరం పెనుగొండలో వచ్చినటువంటి బై ఎలక్షన్లో మొదటిసారి సునీతమ్మ రాజకీయాల్లో పోటీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రోజు ఎన్నికల నామినేషన్కి సునీతమ్మ బయలుదేరింది. నామినేషన్ ఆఫీస్ ముందు ఒక్కసారిగా ప్రత్యర్థులు పేల్చినటువంటి బాంబు దాడిలో తన అనుచరుల్లో కొంతమంది అక్కడికక్కడే మరణించారు. 20 మంది పైగా క్షతగాత్రులయ్యారు. అలాంటి ప్రతికూల పరిస్థితుల నుంచి రాజకీయాలు మొదలుపెట్టిన ఆమె 2005 బై ఎలక్షన్లో గెలిచిన తరువాత ఫ్యాక్షన్ భూతాన్ని అనంత జిల్లా నుంచే తరమడానికి తన వంతు ప్రయత్నం చేసింది. ఈరోజు అనంత జిల్లాలో ఎలాంటి ఫ్యాక్షన్ కక్షలు లేకుండా ప్రశాంతమైన జీవితం ప్రజలు జీవించడానికి కారణమైన ఎందరిలో పరిటాల సునీత గారు కూడా అగ్రస్థానంలో ఉంటారనే చెప్పుకోవచ్చు. ఇక ఈ నియోజకవర్గంలోని సామాజిక వర్గ సమీకరణాలు చూసుకుంటే ఇక్కడ కురుబ సామాజిక వర్గం, వాల్మీకి బోయ సామాజిక వర్గం ఓట్లు గణనీయంగా గెలుపోటముల్ని ప్రభావితం చేసే స్థాయిలో ఉంటాయి. సుమారు ఈ సామాజిక వర్గాలే 53% ఓట్లను కలిగి ఉంటాయి. ఇక మిగిలిన ఇతర అన్ని బీసీ కులాలు కలిపి ఒక 5%గా ఉంటాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు 15%గా ఉంటాయి. రెడ్డి సామాజిక వర్గం ఓట్లు 14%గాను, కమ్మ సామాజిక వర్గం ఓట్లు 10%గాను, ఇతర అన్ని కులాలు ఒక 2 నుంచి 3%గాను ఉంటాయి. ఇక రామగిరి, సీకేపల్లె, కనగానపల్లె పరిటాల కుటుంబానికి పట్టుకొమ్మలుగా ఉన్నటువంటి మండలాలు. Rapthadu, అనంతపూర్ రూరల్, ఆత్మకూరుల్లో వైసీపీకి గట్టి పట్టుంది. ప్రస్తుతం నాయకులు కొందరు వైసీపీ నుంచి టీడీపీలోకి మారుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం చూసుకుంటే రాష్ట్రంలో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నటువంటి నాయకుల్లో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కూడా ఒకరు. దానికి ముఖ్య కారణం తన సోదరుల మీద తన మీద వస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు, కుటుంబం పెత్తనం నియోజకవర్గంలో ఎక్కువైనటువంటి పేరు, భూ ఆక్రమణలు చేశారు అని ప్రత్యర్థులు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలు, వీటన్నిటికీ తిప్పికొట్టే విధంగా ఆ కుటుంబం లేకపోవడం, ఇవన్నీ ముఖ్యమైన కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సొంత పార్టీ వారిని పట్టించుకోవడం లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లోనూ తన సొంత రెడ్డి సామాజిక వర్గంలోనూ నేతలు అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అతనికి దూరం అవుతున్నారు. అటు టీడీపీలోకి వెళ్ళలేక, ప్రకాష్ రెడ్డితో ప్రయాణం చేయలేక దూరంగా ఉన్నారు. ఇక టీడీపీ ప్రభుత్వం వచ్చినటువంటి జాకీ కంపెనీ తోపుదుర్తి సోదరుల బెదిరింపుల వల్లే అక్కడి నుంచి వెళ్లిపోయింది అని ప్రతిపక్షాలు చేసినటువంటి విమర్శలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అవడంతో వేరే పరిశ్రమలు తీసుకొస్తాను అని ఎమ్మెల్యే గారు చెప్పారు. కానీ ఇప్పటికీ కూడా ఎలాంటి కార్యరూపం దాల్చలేదు.
ఇక ఎలాగైనా మళ్ళీ ఈ సీటు గెలవాలి అని టీడీపీ శ్రేణులు కసిగా ఉన్నాయి. లోకేష్ పాదయాత్రలో వచ్చిన జోషే దీనికి తార్కాణం. ఇక ఇక్కడ మారుతున్న ప్రస్తుత సమీకరణాలు, వస్తున్నటువంటి అన్ని సర్వేల ఆధారంగా మరియు నాకున్న విశ్వసనీయ సమాచారాలు అన్నిటినీ క్రోడీకరించి ప్రజావాణి చెప్పదలుచుకున్న విశ్లేషణలో భాగంగా ప్రస్తుతం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి 45% గాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 39% గాను గెలుపు అవకాశాలు ఉన్నాయి. జనసేన పార్టీ ఈ ప్రాంతంలో పెద్దగా ప్రభావం ఉండదు. బహుశా ఈ అన్ని కారణాల వల్లేమో కానీ వైసీపీ ఈ సీటుని కురుబలకి ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆశిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. అదే జరిగితే ఇక ఇక్కడ టీడీపీ కూడా వ్యూహాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కురుబ సామాజిక వర్గం నుంచి ఎంపీగా పోటీ చేస్తేనే 40 ఏళ్లుగా టీడీపీని అంటిపెట్టుకున్న కురుబ సామాజిక వర్గం ఓట్లు చీలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటిసారి 2019 ఎన్నికల్లో పడ్డాయి. అదేవిధంగా నేరుగా కురుబ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేనే వైసీపీ దింపితే ఖచ్చితంగా ఆ ప్రభావం ఉండి తీరుతుంది. మరియు ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ధర్మవరం టికెట్టుని గోనుగుంట్ల సూర్యనారాయణకి ఇవ్వాలి అని గట్టిగా పట్టుపట్టి కూర్చుంది. ఒకవేళ ధర్మవరం టికెట్టు కానీ పరిటాల శ్రీరామ్కి కాకుండా బీజేపీకి ఇస్తే Rapthadu లో మళ్లీ సునీతమ్మ పోటీ చేయకుండా టికెట్ని కొడుక్కి త్యాగం చేయాల్సిన పరిస్థితి. ఒకవేళ వైసీపీ తరపున కురుబ సామాజిక వర్గానికి చెందిన మహిళా అభ్యర్థిని దించితే పరిటాల కుటుంబం గెలుపుకి గండి కొట్టొచ్చు అని వైసీపీ దగ్గరున్న సమాచారమట. కానీ ప్రజావాణి విశ్లేషణ ప్రకారం అలాంటి పరిస్థితే వస్తే ఖచ్చితంగా పరిటాల కుటుంబమే తక్కువ ఆధిక్యంతో అయినా గెలిచే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇలాంటి రాజకీయ విశ్లేషణల కోసం దయచేసి ప్రజావాణిని సబ్స్క్రైబ్ చేసుకోండి.